అమెరికా విధిస్తున్నటువంటి సుంకాల గురించి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపే నిలబడ్డాయి. ఇదేమి ద్వంద్వ వైఖరి, ఇదేం పరిపాలన అంటూ ట్రంప్నైతే విమర్శించుతున్నారు. ఎందుకంటే అదే రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి చైనా మీద, అంటే భారతదేశం కంటే 5% లేదా 4.5% ఎక్కువ కొంటున్నటువంటి చైనాకి ఎందుకు ఈ టారిఫ్లు విధించలేదు? రష్యాని బలపరుస్తున్నందుకే భారత్ని మీరు ఇబ్బంది పెడితే, మరి అదే రష్యా దగ్గర చైనా కొంటుంది కదా, మరి ఎందుకు చైనాని సుంకాలతో మీరు ఇబ్బంది పెట్టలేదు, భారత్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇదేదో మొత్తానికి తేడాగే ఉందంటూ చాలా మంది విమర్శించారు. అలాగే మొన్న ఆదివారం రోజు భారత పర్యటనకు వచ్చినటువంటి ఫిజీ దేశం ప్రధాని అయినటువంటి సితివేని రబుకా గారు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఆయన సోమవారం, మంగళవారం, బుధవారం ఈ రోజు మొత్తం 3 రోజులైతే భారతదేశంలో ఇప్పుడు పర్యటిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన ఒక సమావేశంలో మాట్లాడుతూ, నేను మొన్న నరేంద్ర మోదీ గారిని కలిశాను, కొంతమంది ఆయన తీరుతో ఇబ్బందికి గురవుతున్నారు అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన తీరుతో ఇబ్బంది పడడం వల్ల సుంకాలు విధించాడు. అయినా సరే మోదీకి ఆ సత్తా ఉంది. ఆ విషయాన్ని నేను మోదీకి చెప్పాను, మీకు ఆ సత్తా ఉంది, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. రెండు పెద్ద అగ్రరాజ్యాలు కొట్టుకుంటున్నప్పుడు చిన్న దేశాలు కొంచెం ఇబ్బందికి గురవుతాయి, అంటే వాళ్ళ లాంటి దేశాలు ఇబ్బందికి గురవుతాయి. అంటే ఇద్దరు అన్నదమ్ములు పెద్దవాళ్ళు కొట్టుకుంటున్నప్పుడు చిన్నవాడు దాన్ని చూసి అసౌకర్యానికి గురవుతాడు తప్ప ఇంకేమీ చేయలేడు అంటూ ఆయన అయితే ఒక ఉదాహరణ కూడా చెప్పారు. భారతదేశానికి ఆ సత్తా ఉంది, నరేంద్ర మోదీకి కూడా ఆ సత్తా ఉంది. 50% టారిఫ్లు విధించినా సరే ఎటువంటి ఒత్తిడిలకి లోను కాకుండా ధైర్యంగా నిలబడగలిగినటువంటి నరేంద్ర మోదీ గారికి నిజంగా నా కృతజ్ఞతలు, అలాగే నా అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, కృతజ్ఞతలు ఎందుకు చెప్పాను అంటే ఆయన మొత్తం 7 విధాలుగా మాతో వాణిజ్య సంబంధాలు పెట్టుకున్నారు. మా దేశానికి సైనిక సంపత్తి అంటే ఆయుధాలు ఇవ్వడానికి, అలాగే వ్యవసాయ పనిముట్లు ఇవ్వడానికి, అలాగే నైపుణ్యాభివృద్ధి, వీటితో పాటు మరికొన్ని ఒప్పందాలు అయితే జరిగాయి. అందులో ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి 12 డ్రోన్లు కూడా ఫిజీ ప్రధానికి అయితే నరేంద్ర మోదీ గారు ఒక గిఫ్ట్గా ఇచ్చారు. దాంతోపాటు పరిశోధన కోసం 2 ల్యాబొరేటరీలు కూడా ఇచ్చారు. మొత్తం 5,000 కోట్ల రూపాయలకైతే నిన్న ఒప్పందం అయితే జరిగింది, అంటే మనం వాళ్ళకి ఇవ్వడానికి.